4000 పెన్షన్ ఇచ్చిన రాష్ట్రం ఏకైక రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే మన మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు అందరూ ఆలోచించి ముందే రోజే పెన్షన్ ఇచ్చి మా కేబినెట్ లో మంచి విద్యావంతుడు అయిన మా సోదరుడు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారికి, జోనల్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి నాగార్జున గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు నాగార్జున గారికి, మరి అదేవిధంగా ఆర్డీఓ గారికి, ఎన్డీఏ కూటమి నాయకులకు, అధికారులకు, ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి కార్యకర్తలకు, నాయకులకు, మరి అధికారులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా ఆనందంగా ఉంది మీ ప్రాంతానికి రావడం. ఎక్కడ చూసినా గ్రీనరీనే, ఎటు చూసినా ఎంత దూరం చూసినా గ్రీనరీనే కనిపిస్తుంది. మేము నీళ్ల కోసం, గ్రీనరీ కోసం మా రాయలసీమలో ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడిప్పుడే మేము నీరును గ్రీనరీ ఇప్పుడిప్పుడే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన మేము మా రాయలసీమలో కూడా కొంచెం కొంచెం చూస్తున్నాం. కానీ మీ ప్రాంతం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మరి అందుకేనేమో చంద్రబాబు నాయుడు గారు మీకే గిన్నీస్ రికార్డు ఎక్కించే అవకాశం కూడా మీకే కల్పించారు.